Webdunia వీక్షకులకు స్వాగతం. 16-6-2024 నుంచి 22-6-2024 వరకు వార ఫలితాలు. మేషం, గ్రహాల సంచారం అనుకూలంగా ఉంది. పరిస్థితులు మెరుగుపడతాయి. ఊహ్యాత్మకంగా అడుగులు వేస్తారు. రాబోయే ఆదాయానికి ఖర్చులు సిద్ధంగా ఉంటాయి. పొదుపుకు అవకాశం లేదు. పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. మంగళవారం నాడు పనులు అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. అనుమానిత వ్యక్తులతో సంభాషించవద్దు. మీ నుంచి విషయ సేకరణకు కొందరు ప్రయత్నిస్తారు. దంపతుల మధ్య దాపరికం తగదు. సంతానం యత్నాలు ఫలిస్తాయి. గృహ మార్పు చికాకు పరుస్తుంది. విలువైన వస్తువులు మరమ్మతుకు గురవుతాయి. ఉద్యోగ బాధ్యతల్లో తప్పిదాలు సరిదిద్దుకుంటారు. కీలక సమావేశాల్లో పాల్గొంటారు. వృషభం, ఆర్థికంగా బాగుంటుంది. ఖర్చులు భారం అనిపించవు. ఆత్మీయుల కోసం వ్యయం చేస్తారు. పనులు సానుకూలమవుతాయి. మాట నిలబెట్టుకుంటారు. గౌరవ మర్యాదలు పెంపొందుతాయి. సంస్థల స్థాపనలకు యత్నాలు సాగిస్తారు. పత్రాల రెన్యువల్లో మెలకువ అవసరం. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. ఉద్యోగస్తులకు పదవి యోగం. వ్యాపారాల లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. ప్రస్తుత వ్యాపారాలే శ్రేయస్కరం. ముఖ్యుల సందర్శన వీలుపడదు. మిథునం, కార్యసాధనకు ఓర్పు ప్రధానం. నిరుత్సాహం వీడి ప్రయత్నాలు సాగించండి. ఏ విషయాన్ని పెద్దగా తీసుకోవద్దు. ఆత్మీయుల వ్యాఖ్యలు మీపై సత్ప్రభావం చూపుతాయి. ఆదివారం ప్రముఖుల సందర్శన కోసం పడిగాపులు తప్పవు. మీపై శకునాల ప్రభావం అధికం. ఖర్చులు అంచనాలు మించుతాయి. అవసరాలకు ధనం సర్దుబాటు అవుతుంది. కనిపించకుండా పోయిన వస్తువులు లభ్యమవుతాయి. ఉద్యోగస్తులకు పని భారం. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ప్రయాణ లక్ష్యం నెరవేరదు. కర్కాటకం, సంకల్ప బలంతో ప్రయత్నాలు సాగించండి. అవకాశాలు చేజారినా నిరుత్సాహపడవద్దు. పరిస్థితులు చక్కబడతాయి. అతిగా ఆలోచించవద్దు. సన్నిహితులతో సంభాషణ ఉత్సాహాన్ని ఇస్తుంది. అవగాహన లేని విషయాలకు దూరంగా ఉండడం మంచిది. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. ఆప్తుల సలహా తీసుకోండి. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. పత్రాల సవరణలు అనుకూలించవు. సింహం, కార్యసాధనలో సఫలీకృతులవుతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఊహ్యాత్మకంగా అడుగులు వేస్తారు. మీ నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. రావలసిన ధనం చేతికి అందుతుంది. ఆప్తులతో ఉల్లాసంగా గడుపుతారు. బుధవారం నాడు కొందరి రాక ఇబ్బంది కలిగిస్తుంది. వస్తువులు జాగ్రత్త. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. నోటీసులు అందుకుంటారు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. వ్యాపారాల్లో లాభనష్టాలు సమీక్షించుకుంటారు. వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. కన్య, ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి. అయిన వారితో ఉల్లాసంగా గడుపుతారు. బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. గృహం సందడి నెలకొంటుంది. పనులు సానుకూలమవుతాయి. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. ప్రముఖులను ఆకట్టుకుంటారు. శుక్ర శనివారాల్లో కిట్టని వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. విమర్శలు పట్టించుకోవద్దు. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం ఆసక్తి కలిగిస్తుంది. జాతక పొందన ప్రధానం. మీ అభిప్రాయాలను ఆప్తుల ద్వారా తెలియజేయండి. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంతానం భవిష్యత్తుపై దృష్టి సారిస్తారు. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించండి. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. వాయిదా పడిన మొక్కులు చెల్లించుకుంటారు. తుల, శుభ ఫలితాలు ఉన్నాయి. సంప్రదింపులు ఫలిస్తాయి. కార్యం సిద్ధిస్తుంది. మానసికంగా స్థిమితపడతారు. మాట తీరు పట్టుకుంటుంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ఆదాయం సంతృప్తికరం. ఊహించని ఖర్చులే ఉంటాయి. ఆదివారం నాడు వాగ్వివాదాలకు దిగవద్దు. కొన్ని విషయాలు చూసి చూడనట్లు వదిలేయండి. ఆత్మీయులతో సంభాషిస్తారు. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. దాంపత్య సౌఖ్యం, ప్రశాంతత పొందుతారు. మీ చొరవతో శుభకార్యం నిశ్చయమవుతుంది. అధికారులకు హోదా మార్పు, వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. వృశ్చికం, ఆచితూచి అడుగులు వేయాలి. ఎవరిని తక్కువగా అంచనా వేయవద్దు. సామరస్యంగా మెలగండి. పెద్దల జోక్యంతో ఒక సమస్య సద్దుమణుగుతుంది. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. మంగళవారం నాడు అనవసర జోక్యం తగదు. బిల్డర్లకు, కార్మికులకు ఆశాజనకం. వ్యాపారాలు స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులు ఉండవు. సరుకు నిల్వలు జాగ్రత్త. విదేశాల్లోని ఆత్మీయుల క్షేమం తెలుసుకుంటారు. ధనుస్సు, కీలక అంశాలపై పట్టు సాధిస్తారు. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. లావాదేవీలు మీ సమక్షంలో సాగుతాయి. ధనలాభం, వాహన యోగం ఉన్నాయి. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. పెట్టుబడులకు తరుణం కాదు. ఆది శనివారాలు అప్రమత్తంగా ఉండాలి. ఆర్థిక విషయాలు ఇతరులకు వెల్లడించవద్దు. అజ్ఞాత వ్యక్తులు మోసగించే ఆస్కారం ఉంది. మీ శ్రీమతి విషయంలో దాపరికం తగదు. ఆత్మీయులతో సంభాషిస్తారు. ఒక ఆహ్వానం ఆశ్చర్యం కలిగిస్తుంది. పోగొట్టుకున్న పత్రాలు సంపాదిస్తారు. ఉద్యోగస్తులకు పదవీ యోగం. ద్విచక్ర వాహనాలకు దూకుడు తగదు. మకరం, ఆర్థిక లావాదేవీలతో తీరిక ఉండదు. ఆచితూచి వ్యవహరించాలి. ఆప్తులకు మీ సమస్యలు తెలియజేయండి. పనుల సానుకూలతకు మరింత శ్రమించాలి. సోమవారం నాడు అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. ఖర్చులు అంచనాలు మించుతాయి. చెల్లింపులు వాయిదా వేసుకుంటారు. నోటీసులు అందుకుంటారు. కుటుంబీకుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. ఉద్యోగ ఉపాధ్యాయులకు ఒత్తిడి పనిభారం. రిటైర్డ్ అధికారులకు ఆత్మీయుల వీడ్కోలు పలుకుతారు. కుంభం, మీ కష్టం ఫలిస్తుంది. అనుకున్నది సాధిస్తారు. అందరితో సత్సంబంధాలు నెలకొంటాయి. రావలసిన ధనం చేతికి అందుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. మంగళ బుధవారాలు అప్రమత్తంగా ఉండాలి. దూర బంధువుల ఆహ్వానం ఆశ్చర్యం కలిగిస్తుంది. నిర్మాణాలు చురుగ్గా సాగుతాయి. కాంట్రాక్టర్లు, బిల్డర్లకు ధనయోగం. అధికారులకు స్థానచలనం. ఉపాధ్యాయులకు కృషి ఫలిస్తుంది. వ్యాపారాల్లో పురోభివృద్ధి సాధిస్తారు. ఆరోగ్యం జాగ్రత్త. విదేశీ విద్యాయత్నం ఫలిస్తుంది. మీనం, ఈ వారం యోగదాయకం. మనోధైర్యంతో యత్నాలు సాగిస్తారు. అవకాశాలు కలిసి వస్తాయి. ప్రముఖులకు చేరువవుతారు. బాధ్యతగా మెలగండి. ఎవరిని తక్కువగా అంచనా వేయవద్దు. ఆదాయం బాగుంటుంది. రుణ విముక్తులవుతారు. చెల్లింపుల్లో జాగ్రత్త. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఆహ్వాన పత్రాలు అందుతాయి. సంతానం దూకుడు అదుపు చేయండి. ప్రియతములతో సంభాషణ ఉత్సాహాన్ని ఇస్తుంది. నిలిపివేసిన పనులు పూర్తి చేస్తారు. పెద్దల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. అయిన వారి మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. వ్యాపారాల్లో ఆశించిన లాభాలు గడిస్తారు. ప్రస్తుత వ్యాపారాలు శ్రేయస్కరం. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించండి. ప్రలోభాలకు లొంగవద్దు. శుభకార్యానికి హాజరవుతారు. ధన్యవాదాలు.